వృద్ధాప్య పెన్షన్ 200 రూపాయలు ఉన్నప్పటికీ నెల నెలా పింఛన్ తీసుకున్న ఆ గ్రామస్తులు 2250 రూపాయల పింఛన్ పెరిగిన తర్వాత పింఛన్కు దూరమయ్యారు. అల్లూరి జిల్లా పాడేరు మండలం సప్పిపుట్టు గ్రామానికి చెందిన ఐదుగురు వృద్ధ మహిళలకు 200 రూపాయల పెన్షన్ ఉన్నప్పటికీ నెల నెలా పింఛన్ అందేది. గత ప్రభుత్వ హయాంలో 2021 సెప్టెంబర్ నెల వరకు వృద్ధాప్య పింఛన్ ఇచ్చారు. అక్టోబర్ 2021 నుండి వివిధ కారణాలు చూపి వృద్ధాప్య పింఛన్లు రద్దు చేశారు. అదే సందర్భంగా ఐదుగురు వృద్ధ మహిళలు భర్తలను కోల్పోయి ఉన్నారు. పలుమార్లు సచివాలయం అధికారుల చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయామని మరో లబ్ధిదారుడు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు తమ గ్రామానికి వచ్చి విచారణ జరిపి తమకు పింఛన్ పునరుద్ధరించాలని కోరుతున్నారు.
ఏం పేరు?
రామకృష్ణ. మా ఊరు సప్పిపుట్టు. ఇద్దరు పిల్లలు ఉన్నారు. పెన్షన్ ఏదో భూమి ఎక్కువ ఉన్నది, తక్కువ ఉన్నది అన్నారు, అలాగలాగా తీసేసారు పెన్షన్. అప్పుడు నా కొడుకులు, నీ కొడుకులు చదువుకున్న వాళ్ళు, నీ కోడలు చదువుకున్నది, ఇది అది అన్నారు. మరి మీరు
ఓకే, మీ కొడుకులు కానీ కోడలు కానీ ఉద్యోగాలు చేస్తున్నారా?
లేదు సార్, చేయలేదు.
మరి ఏం చేస్తున్నారు?
వ్యవసాయం పని.
వ్యవసాయం పని. మరి మీకు ఇంతకుముందు పెన్షన్ అప్పుడు ఎంత డబ్బులు ఉన్నప్పటి నుంచి తీసుకున్నారు మీరు?
200 ఉన్నప్పుడు తీసుకున్నాము.
అలాగే మీ ఊర్లో ఎంతమంది ఉంటారు?
అలాగలాగే. ఎవరు?
ఈ ఒక్క ఈ సప్పిపుట్టు గ్రామంలోనే ఎంతమంది ఉన్నారు అలాగే పెన్షన్ తొలగించిన వాళ్ళు?
ఆరుగురు ఉండే సార్.
నా పేరు కూడా రాధాకృష్ణ, Andhrapradesh గిరిజన సమైక్య జిల్లా కార్యదర్శి. పాడేరు మండలం సప్పిపుట్టు గ్రామంలో ఆరుగురు మందికి పెన్షన్ తీసివేసినటువంటి పరిస్థితి, పెన్షన్ నిలిపివేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ మహిళలకు 60 సంవత్సరాలు పైబడి ఉన్న మహిళలకు, అలాగే ఇక్కడ ఆరుగురు మందికి భూములు ఎక్కువ ఉందని చెప్పేసి పెన్షన్లు నిలుపుదల చేసినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకి గతంలో 200 రూపాయల పెన్షన్ నుండి 2500 పెన్షన్ వరకు కూడా పెన్షన్లు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. గత ప్రభుత్వం అక్టోబర్ నెల వరకు పెన్షన్లు తీసుకున్న పరిస్థితి ఉంది. అక్కడ భూములు సర్వేల పేర్లతో వీళ్ళని భూములు ఎక్కువ ఉందని ఆ దురుద్దేశంతో వీళ్ళని పెన్షన్లు నిలిపివేసినటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళందరూ కూడా భర్తలు కోల్పోయినటువంటి ఐదుగురు మహిళలు ఉన్నారు. ఒక మహిళ అయితే పూర్తిగా కళ్ళు కనిపించినటువంటి మహిళ ఉంది. దాదాపు ఆ మహిళకు 70 సంవత్సరాలు పైబడి ఉంది. ఆ మహిళను కూడా పెన్షన్ నిలిపివేసినటువంటి పరిస్థితి ఉంది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఉంది. గిరిజన ప్రాంతంలో ఆదివాసులకి కేవలం 50 సంవత్సరాలు పైబడి ఉంటే చాలు వాళ్ళకి పెన్షన్లు అని చెప్పిన గవర్నమెంట్ ఈ రోజు వీళ్ళని 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు పైబడి ఉన్నా కూడా వీళ్ళని పెన్షన్ నిలుపుదల చేయడంతో వీళ్ళు భర్తలు కోల్పోయినటువంటి ఈ మహిళలు తీవ్రంగా ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళకి ముందు వెనక ఎవరు చూసే పరిస్థితి లేదు. వీళ్ళు అనేక ఇబ్బందులు పడిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళు అధికారుల చుట్టూ అనేక మార్లు తిరిగినా కూడా వాళ్ళని అధికారులు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. గతం ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా అధికారుల చుట్టూ, వాలంటీర్ల చుట్టూ అనేక మార్లు తిరిగినా కూడా వాళ్ళు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. వీళ్ళు తక్షణమే సప్పిపుట్టు గ్రామంలో ఈ ఆరుగురు మందిని పెన్షన్లు మంజూరు చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.